బార్ అసోసియేషన్ నుంచి నిన్న జరిగినటువంటి మన జనగాం పోలీస్ స్టేషన్లో న్యాయవాదుల దంపతులు రావు గారు మరియు వాళ్ళ మిసెస్ పైన అక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బంది, పోలీస్ సిబ్బంది అకారణంగా దాడి చేయడం జరిగింది. దీన్ని మేము బార్ అసోసియేషన్ నుంచి, హుస్నాబాద్ బార్ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. మురళ చెప్పినట్టు ఈ అడ్వకేట్లపై దాడి రోజు రోజు పెరుగుతుంది. ఈ పోలీసు ఆగడాలు అనేది చాలా రోజుల నుంచి ఈ విధంగా దా అడ్వకేట్స్ మీద దాడి చేయడం ఇది పూర్తిగా మేము బార్ అసోసియేషన్ నుంచి ఖండిస్తున్నాం. మొన్న జరిగినటువంటి సిద్దిపేటలో కానీ, సిరిసిల్లలో కానీ, అదేవిధంగా నిన్న జరిగినటువంటి జనగాంలో కూడా ఇక్కడ గతంలో పనిచేసినటువంటి సిఐ గారు అక్కడ కూడా వారిని ఒక కేసు విషయంలో పోలీస్ స్టేషన్కి వస్తే అడ్వకేట్స్ అయితే మాకేంద్ర బయటికి వెళ్ళిపోనని చెప్పి ఒక రకంగా దురుసుగా ప్రవర్తించి వారిపై అకారణంగా దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజులలో ఈ అడ్వకేట్స్ పైన రక్షణ చట్టాలు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా డాక్టర్స్ ఏ విధంగా అడ్వకేట్స్ మాదిరిగా డాక్టర్స్ కూడా వాళ్ళకు అడ్వకేట్ చట్టం లెక్క వాళ్ళకి తీసుకోవడం జరిగింది. కాబట్టి డాక్టర్స్ల మాదిరిగా కూడా మార్క్స్ చట్టాన్ని తీసుకురావాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యం అనేది అందరిది ఈ ఈ రోజు చూసినట్లయితే చట్టాన్ని వారిని వారి చేతిలోకి తీసుకొని అసలు అడ్వకేట్స్ అనేది చట్టాన్ని తయారు చేసినటువంటి చట్టాన్ని గౌరవించేది మేము కాబట్టి మాపైనే దాడి చేయడం అనేది ప్రజాస్వామ్యానికి ఒక మచ్చుతునుగా ఇల్లు ఇలాంటి సంఘటనలు పునరావృతం కా కాకూడదని మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఒకవేళ ఈ చట్టాలు తీసుకురాని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్నటువంటి న్యాయవాదుల పోరాటానికి అవసరమైతే అన్ని కోర్టులను మేము బైకాట్ చేసి అబ్స్టైన్ చేసి మా యొక్క హక్కులను అదేవిధంగా రక్షణ చట్టాలను తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసిని, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కొత్త చట్టాలు వచ్చినాయి. ఈ రోజు కొత్త చట్టాలు వచ్చిన తర్వాత పోలీసు వారి యొక్క ఆగడాలు మితిమీరిపోతున్నాయి. ముఖ్యంగా ఎందుకంటే ఈ కొత్త చట్టాలు అనేది వారికి అనుకూలంగా ఉన్నాయి. Judicial department important, police department అనేది చాలా తక్కువ కాబట్టి వారు పూర్తి అధికారాన్ని చేతులు తీసుకొని చట్టాన్ని తీసి చేతులు తీసుకొని సామాన్య మారు పౌరునికి రక్షణ లేకుండా ఈరోజు న్యాయాల రక్షణకే వారు తూట్లు పడుతున్నారు. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా జీర్ణించుకోలేకపోతున్నాం. కాబట్టి వారు చేసినటువంటి ఆగడాల పైన ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సిఐని, అదేవిధంగా ఎస్ఐని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ సస్పెండ్ చేయలేని చట్టపరమైన చర్య తీసుకునే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా హుస్నాబాద్ బార్ నుంచి బార్ అసోసియేషన్ నుంచి మేము చెప్తున్నాం.